నేను డైరెక్ట్గా మాట్లాడుతున్నా అంటే నీ కాడ పదవుల కోసం దిగేటువంటి లోఫర్ లంజా కొడుకలు ఏమైనా నాగుతారేమని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత స్థాయి ఓటమికి నీలాంటి బోకు లంజా కొడుకులే కారణం నీ కాడ సిగరెట్ల కోసం బీడీల కోసం అడక్క నా కొడుకులని నీ అబ్బకాడ పదవుల కోసం లేకపోతే డబ్బుల కోసం అడకదింగే వాళ్ళని వాళ్ళ సంఖ్య నాకుతో మీ ముడ్డ తిరుపుకున్నా తప్ప ఏనాడు కూడా పార్టీ కోసం కష్టపడడం దగ్గర చేస్తా ఈ రోజు ఇంత అదమ స్థాయి పార్టీకి ఇంత నీచమైనటువంటి ఓటమి దాన్ని దక్కిన తర్వాత నా గుండె రగిలిపోతుంది నిజంగా నా గుండె రగిలిపోతుంది చెత్తనా కొడుకులు రా మీరు చెత్తనా కొడుకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇదే పార్టీ కోసం అహం కష్టపడి కేసులు పెట్టించుకున్నా కూడా ఏనాడు బాధపడల్ల రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత మీ అహంకారంతో మమ్మల్ని కూరలో కరివేపాకు లేక పక్కన బారదగినా కూడా సరేలే పర్లేదులే ఇంకో కామ్గా కొన్నాం కానీ ఈ అధమస్థాయి ఓటమికి కనీసం పవన్ కళ్యాణ్ గారి కాలు గోటికి కూడా పనికిలని అధమస్థాయి దిగజారు స్థాయి ఓటమికి కూడా నిజాలు తెలుసుకోకుండా మనం అలా ఓడిపోయాలి ఎలా ఓడిపోయాలి అది కూరలో కరిప మాట్లాడద్దు పక్కన కానీ మనం చిత్తు చిత్తుగా ఓడిపోయాం మనం నా కొడుకులు ఒప్పుకోండి ఈ పార్టీ ఓటమి కారణాలేంటి సజ్జల రామకృష్ణ అడి కాదా సజ్జల భార్గవ్ కాదా బాధపడద్దండి జగన్మోహన్ రెడ్డి గారు మీరు బయటికి రాకుండా కేవలం ఇంట్లో కూర్చోవడం కాదంటారా మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలు ఈరోజు టీడీపీ జనసేన పార్టీ గెలిచిన తర్వాత ఇదే వాళ్ళ ఊరిలో ఎవరైనా గుంతెత్తి మాట్లాడగల ధైర్యం ఉంటుందో వాళ్ళకి ధైర్యం లేదు వాళ్ళ ధైర్యాన్ని మీరు చంపేశారు ఖచ్చితంగా మీరు చంపేశారు ఈరోజు ఒక వైఎస్ఆర్ సిపి కార్యకర్త వాళ్ళ ఊళ్ళో ఇది మా పార్టీ అని చెప్పగలుగుతాడా వాళ్ళ నమ్మకాన్ని మీరు చంపారు స్క్రీన్ తెచ్చి అయ్యా ఇదయ్యా ఇలా చెప్తే ఇలా అవుతుందయ్యా ఇలా ఇదిగో రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది మన రెవెన్యూ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఇది మన రెవెన్యూ ఈ రెవెన్యూ వల్ల మన ఇది చేయలేం ఎవరికి కావాలండి ఈ రెవెన్యూ ఎవరికి కావాలి ప్రజలు నమ్ముతారా నమ్ముతారా ఈరోజు టీడీపీని మేము రెండు వేలు నాలుగు వేలు పింఛనిస్తామంటే అమ్మారు ఇదే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఎవరికైతే వాళ్ళకి విద్యా కనిగిస్తా అంటారు నమ్మారు ప్రజలకు కావాల్సింది పనులు చేయడం మనం సొల్లు మాటలు చెప్పడం కాదు రెండు వేల పద్నాలుగు ఇలాంటి మాటే చెప్పారు మేము రుణమాఫీ చేయలేము అన్న ఓడిపోయారు ఈ రోజు ఇదే మాట మీరు చెప్పారు మేము ఇంత బడ్జెట్ ఎక్స్ట్రా అవుతుంది మేము చేయలేము నేను అబద్ధాలు చెప్పను అబద్ధాలు చెప్పబోతే ఎవరికి నీకు అబద్దాలు నీకు ఇబ్బంది మా లాంటి వాళ్ళు వెళ్ళిపోతుంది ఈ రోజు సజ్జల భార్గవ్ సజ్జల రామకృష్ణ మీరిద్దరు పార్టీ దింకెళ్ళండి పార్టీని సర్వాన్ని నాశనం చేస్తారు మీరు పార్టీని ఇలాంటి పనికి మాలిన వాళ్ళ వల్లే మీలాంటి పనికి మాలిన వల్లే వాళ్ళే గుర్తు పెట్టుకోండి ఒరే ఎవడోడు చల్లా మధు ఒరే నా కొడక నువ్వేమన్నా రా ఒకప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సిపి పార్టీ అధికారులు లేనప్పుడు వైఎస్ఆర్సిపి పార్టీల కష్టమైన కార్యకర్తల మీద టీడీపీ వాళ్ళు కేసులు పెట్టారు టీడీపీ వాళ్ళు ఇబ్బంది పెట్టారంటే నేను ఎవరు కష్టపడమన్నారా ఎవరు కేసులు పెట్టించుకోమన్నారా అని మాట్లాడరు కదా చాలా మసూదన్ ఈరోజు మాట్లాడరా ఇలాంటి బేవర్స్ నా కొడుకులు సజ్జల కొన్ని వాళ్ళ గుద్ద నాకుతో ఇంకొక నాయకుడు ముడ్డి నాకుతో మీలాంటి బేవర్సిన కొడుకులనే పార్టీకి ఆత్మస్థాయి పట్టిందిరా పార్టీ కోసం కష్టపడి నిజాయితీగా నిలబడేటువంటి నాయకులను పక్కన పడేసి నిజాయితీ కష్టపడేటువంటి వాయికలను పక్కన పడేసి కష్టపడేటువంటి కార్యకర్తలను కలువ కలువచ్చి పక్కన పడేస్తారు కాబట్టి ఈరోజు ఈ స్థాయికి మనం పడిపోయాం ఈ ఎందుకు కడుపు కడుపు జగన్ జగనన్నకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేని స్థితి కక్కించారు కదా థో నాకు కూడా కలార ఎందుకురా మీరు ఇరవై నాలుగు గంటలు ఎంత ఇస్తాడు ఎవడు సంఖనాకుదాం ఇదే ఇది తప్ప ఏముందిరా మీకు ఇది తప్ప ఏముంది ఈ పరాజయానికి కారణం ఎవడు ఎవడు సజ్జల రామకృష్ణారెడ్డా లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకరు ఇంకొకరు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టేసి సజ్జల సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయ్యి ఎంతో మంది సీట్లను డిక్లేర్ చేసి తన స్వార్థంతో ఎక్కువ మాట్లాడితే విజయసాయి రెడ్డి గారు నెల్లూరులో పోటీ చేయడానికి ఇండెక్ట్ కారణం సజ్జల రామకృష్ణారెడ్డి కదా తన ప్రయారిటీ దగ్గద్దని జగన్మోహన్ రెడ్డి గారి వెనక్కి నిలబడి ఏదంటే అది కూచేసి ఏదంటే అది ఎక్కిచ్చేసి ఈ రోజు సజ్జల భార్గవర్ ప్రజల విజయ సజ్జల రామకృష్ణారెడ్డి గారు విజయసాయి రెడ్డి గారి జీవితాన్ని కాదు నెల్లూరు ప్రజల వెనక ఉన్నటువంటి జీవితాన్ని నాశనం చేశారు నెల్లూరు ప్రజల్లో నిలబడినటువంటి వైఎస్పీ కార్యకర్తలు నాశనం చేశారు వాళ్ళ కార్యకర్తల యొక్క బతుకులు నాశనం చేశారు ఎంత బాధపడుతున్నా మాకు తెలిసి అది రెండు వేల పద్నాలుగు నుంచి బతుకులు బతుకులు నాశనం చేసి గుండెల్లో పెట్టింది పూజించాము మేము నా కొడకల్లారా మీరందరూ నాశనం చేశారా మీరందరూ కడుపులు రగిలిపోతున్నాయి మాకు ఆ రిజల్ట్ చూసిన మీ బ్యాంకులు నిండే కాబట్టి మీరు కామ్ముంటారే కానీ మా గుండెలు మండేయరా మాకు మా గుండెలు మండే మాకు జగన్మోహన్ రెడ్డి కోసం గుండెలు నిండా అభిమానంతో కష్టపడ్డాం మేము అందరం మీరు బ్యాంకులు నిండా డబ్బుల కోసం కష్టపడ్డారు మీరు మీకు మాకు వ్యత్యాసం ఇదే జగనన్నక నేను మొత్తుకొని చెప్పి రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత రెండు వేల ఇరవై ఇరవై ఒక మధ్యలో నేను మొత్తుకొని చెప్పా అన్నా వీళ్ళు స్వద్దమ కొడుకులన్నా నీ వెలక నిలబడింది చిల్లర డబ్బుల కోసం కానీ నీ ఎదుగుదల కోసం కాదు నీ కోసం నిలబడిన కొడుకులు కాదని నీ చెత్తనా కొడుకులు అన్నా వీళ్ళందరూ ప్రతీ నా కొడుకుని చెత్తనా కొడుకులే అన్నా ఎప్పటికన్నా నిజం తెలుసుకన్నా నీ వెలక అభిమానంతో నిలబడేవాడు కేవలం కార్యకర్త మటికే నీ వెనక అభిమానంతో నిలబడేవాడు కేవలం ప్రజల మటికే ఈ నాయకులు కాదు ఈ నాయకుల మీద వ్యతిరేకత ఈ రోజు ఈ రిజల్ట్ నీ మీద వ్యతిరేకత కాదు ఈ ప్రజల ప్రజల వ్యతిరేకత ఎవరి అంటే సజ్జలగాడు మొత్తం సజ్జల మొత్తం పార్టీని శాసిస్తాడంట పలానాయన మొత్తం పార్టీని శాసిస్తాడంట జగన్ దేమి లేదంట అనేటువంటి ప్రజలకి పంపించేశారు వీళ్ళు నాశనం చేశారు నా పార్టీని ఎప్పటికైనా మేలుకన్నా ప్రజల్లోకి రాన్నా నీకు బాధ ఉందో లేదో మా గుండెలు తగిలిపోతున్నాయి మా గుండెలు పగిలిపోతున్నాయి మాకు ఎంత నాశనం అయిపోయి ఎంత మాకు తెలుసు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదా కష్టపడిన ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని ఇబ్బందులు పడినా కూడా కడుపులో దిగమింగ బతికినా కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన టీడీపీ అయినా కూడా నోటికొచ్చిన వచ్చినా మాట్లాడుతున్నా కూడా ఈ పార్టీ గెలిచినటువంటి మన పార్టీ వాళ్ళు మనం సపోర్ట్ చేయకపోయినా మమ్మల్ని బూతులు తిరుగుతున్నా దిగమింగ బతికా మన పార్టీ వస్తుంది సరేలే మన పార్టీ వస్తుంది కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఈ రిజల్ట్ కారణం ఎవడు ఏ లంజ కూడా కారణం ఏ బేవస్థులు కూడా కారణం పొద్దున జగన్ అన్న కడిగా అన్నా నువ్వు తోపన్నా నువ్వు అన్నా ఈ బ్యావర్స్ బుచ్చిన కొడుకులు మాటలు కదా కారణం ఎన్ని స్థాయిలు నేను మొత్తుకున్నాను ఈ పైకి మనపడేటువంటి బురబొక్కల మాట్లాడి సోతి లంజా కొడుకులు మాట్లే వినండి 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 అని ముత్తుకొని తెచ్చాను నెల్లూరులో నేను ఇదే మేకపాటి చంద్రశేఖర రెడ్డి గురించి కానీ ఆనంద రామనారాయణ రెడ్డి గురించి సీతారెడ్డి గారి గురించి కానీ ఇన్ని స్థాయిలు నేను బతిలాడాను వీళ్ళందరూ పార్టీలు మారే వాళ్ళే స్వార్థపు వ్యక్తులు స్వార్థపు వ్యక్తులు బతిలాడు నా మాట విన్నారా ఈ రోజు ఈ గతి ఈ గతికి ఎవరు కారణం మీరు కాదా అనుభవించండి అయినా దరిద్రాల మీరే అనిపిస్తాడు మిమ్మల్ని నమ్ముకునేందుకు మిమ్మల్ని నమ్ముకున్న పార్టీ కార్యకర్త అనిపిస్తాడు గుండెల నిండా అనిపిస్తాడు వాళ్ళ ఊర్లో కనీస గొంతు కూడా దాటలేనటువంటి మాటతో నోరు మూసుకొని నోటు మీద నేర్చేసుకొని బతికే పరిస్థితిని మీకు కల్పించారు సజ్జలు రాం నువ్వే దీని కారణం మొట్టమొట్ట కారణం నువ్వే నీ కొడుకు అసలు నీ కొడుకు ఏం ఇచ్చాడు పద నా కొడుక ఏం పీకడం ఇచ్చావాడికి ఆతులు పీకాడు నీకు పుట్టాన తప్ప నా బుద్ధి అని జాకూడకల్లారా మీ వాళ్ళ పార్టీని కొడిపించారు కదా కడుపులు రగిలిపోతున్నాయారా ఈ రిజల్ట్ చూసి మీలాగా పదవుల కోసం కొడుకునైతే అన్నా ఓడిపోతే అయిపోయా రేపు పొద్దున గెలుస్తున్నా అన్నా సజల లాంకృష్ణ కష్టం ఫలిస్తుంది చెప్పి ఇలాంటి సొల్లు మాటలు మాట్లాడేవాళ్ళు కానీ ఈ పార్టీ కోసం అన్నిసలు కష్టపడి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా ఈ గెలుపులో భాగస్వామ్యకునే ఒక వ్యక్తులాగా నిజాయితీగా నిబద్ధతగా ఉన్నటువంటి వ్యక్తులకు గుండెల్లో ఉన్నటువంటి మాటలు మాట్లాడుతున్నావు అబద్ధపు మాట మాకు చేత కాదు నిజాయితీతో నిష్కలమశంగా ఈ పార్టీ అహన్యసులు ఎదగాలనేటువంటి తాపత్రయంతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండేటువంటి ఒక కోరికతో నిజాయితీగా మాట్లాడటం మాటలు మా అబద్ధపు మాటలు కాదు నాశనం చేశారు ఈ పార్టీని ఈ పార్టీ నాశనం చేశారు మాసియాలు నాశనం చేశారు నాకు ఎంత బాధ అంటే కనీసం జనసేన పార్టీతో పోటీ చేయలేకపోయారు కదా నాకు కొడకలారా నాకు ఇచ్చేసారు రా పార్టీ నాకు ఇచ్చేశారు సజ్జలు నాకు ఇచ్చినట్టేనా నీకు ధన్యవాదాలు అన్నా అయ్యా మర్చిపోయాను మన మన ముఖ్యమైన వ్యక్తి నేను నెల్లూరు వ్యక్తులు కదా మన మన్న పొగడబోతేటా మర్చిపోయా అన్నా అన్న అనిల్ అన్నా చాలా ధన్యవాదాలు పోర్టు పోటీకాడవా నువ్వు నువ్వు తోపు కాడివా నీ ఒత్త తాగే వాళ్ళకి నీ పీ తినే వాళ్ళకి అందరూ ఒక సీట్లు ఇప్పయాలి కదా ఏమంటే నువ్వు పాపం పెద్ద పోటీ కాడి కదా నీ సోదిన కొడక నీకెందుకు పోటీ నా కొడక సోదినా నా కొడకలారా మీ అందరికి జగన్మోహన్ ఒక నిర్ణయం తీసుకుంటే మళ్ళీ మీకు పౌరుషం వచ్చేసింది ఈ రోజు వేమిరెడ్డి పార్టీని మీరు కదా కారణం నెల్లూరులో పార్టీ నాశనం మీరు కదా కారణం మీ స్వార్థాల కోసం మీ స్థానాల కోసం మీ మీ కుక్కల కోసం మీ మీ ప్రీతి వాళ్ళ కోసం మీ ఉత్తర రకాల కోసం ఈరోజు పార్టీ నాశనం చేసేసి ఈరోజు పార్టీ ఓడిపోయిందంటే ఎవరి కారణం దానికి థ్యాంక్స్ అన్న అన్న చాలా బాగా న్యాయం చేశావు చాలా బాగా న్యాయం చేస్తాను నీ పార్టీ ఎటు ఎటు గతి లేనటువంటి నీ ఈ పార్టీలో తీసుకొచ్చి ఎమ్మెల్యేని చేసి మంత్రి చేశారు కదా జగన్మోహన్ రెడ్డి బాగా న్యాయం చేశావు అన్న చాలా బాగా చేశావు ఖచ్చితంగా వైఎస్ఆర్పి కార్యకర్తలందరూ నీకు రుణపడి ఉంటారు చాలా ధన్యవాదాలు చాలా చాలా ధన్యవాదాలు అంటే కులపరంగా విడిపోయి బీసీలు కాబట్టి ఎస్సీలు కాబట్టి వీళ్ళు కాబట్టి అని పోడాల్సిన తప్ప నీతి నిజాయితీగా నెల్లూరులో బతికొట్టండి ఎవరైనా సరే నీళ్ళు అంటే వారికి రాజకీయం తెలియదని ఒప్పుకోవాలా తెలియదని ఒప్పుకోవాలా నాశనం చేశారు ఈ పార్టీని ఎవడన్నా ఏందన్నా రిజల్ట్ ఏందన్నా దానికి కారణం ఏంటన్నా నాకు అర్థం కావట్లేదు నాకు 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 నిజంగా సచివాలయం అంత బాధ వస్తుంది నాకైతే మీకు ఎవడో పరిశ్రమ పౌరుషం రావడం మీకేం అనిపించలేదు ఎందుకంటే అధికారం వస్తే వాడికాని దంచుకుందాం వీడికానీ దండుకుందాం దండుకొని బతికేద్దాం అంతేకాదు సజ్జలన్న నీ కొడుకుండు నీ కొడుకు ఏం పీకుతాడు అంటే సెంట్రల్గా మాట్లాడుతా ఓపెన్ గా మాట్లాడతాడు నీ కొడుకేం పెడతాడు వాడు ఒక ఎరుపుకు రా కొడుకోడు వాడికి ఏం వాడికి వాడక ఓ వాడక సోది నా కొడుకోడు ఎప్పుడు చూడు సొల్లు తింగించుకోవడం తప్ప వాడికి ఏం తెలుసు గుద్దా కాగరకాయ దేశోవాడికి గుద్దా కాగరకాయ గుద్ద ఉండొచ్చు గుద్దా తెలుసు దేశోడికి సజ్జల రామకృష్ణారెడ్డి పుట్టాడు అనేటువంటి కారణం మినహాయించోడు ఏం పిగాడు అని చెప్తే ఏం చెప్తాను మీరు అంటే వాడు పుట్టాడు కాబట్టి పదించామని చేస్తారా అది తీసి పక్క నీకు కార్యకర్తలు ఏమైనా పట్టించుకున్నారా కార్యకర్తలు అడు వాడు ఉన్నాడు పార్టీ ఆఫీస్లో ఒకడు ఉంటాడు చల్లా మసూదడు ఎర్రెప్పు రే నీకే చెప్తున్నాను నీలాంటి నా కొడుకుల పార్టీ మొడ్ కూర్చిపోయింది నేను ఒకప్పుడు పోలీస్ స్టేషన్లో ఉండి కాల్ చేస్తే నువ్వు వేణాపల్ల ఓటు కాడ ఉంటాయా నీ వల్ల పార్టీ గెలిచినా అన్నాడు నా వల్ల గెలవలేదన్న కానీ నీలాంటి కొడుకుల వల్ల ఓడిపోయింది ఈరోజు పార్టీ నీలాంటి నా కొడుకుల వల్ల ఓడిపోయిందా నీ అంటే లోపల నంజా కొడుకుల వల్ల ఓడిపోయింది పార్టీ ఆఫీసు కొద్దిగా కుక్కల్లాగా అప్పుడే పార్టీ బాగుపడుతుంది జగన్ అన్న మేలుకో ఇప్పటికన్నా నిజం తెలుసుకో నీ కళ్ళకున్న పొరలను తెలిసి పక్కన పెట్టేసి నిజాలను తెలుసుకో ఎవడో ఒకటి తీసుకొచ్చేటువంటి వెనకుండా వాడు మంచివాడు అంటే వాడు నమ్మొద్దు వాడు ఏంటని ఎంక్వైరీ చేయి నిజాలను తెలుసుకోకుండా గుడ్డి మాటలు నమ్మొద్దు అలా నమ్మే నువ్వు మోసపోయావు ఈ పార్టీని నాశనం చేసుకున్నావు ఈ రాష్ట్రంలో బలమైనటువంటి పార్టీని బలహీనం చేసుకున్నామన్నా నలభై శాతం ఓట్లు ఉన్నటువంటి ఈ పార్టీని బలహీనం చేసి జనసేన కంటే దిగజాడు పరిస్థితి తీసుకొచ్చామన్న ప్లీజ్ అన్న నీకు దండం పెడతా నీ కాళ్ళు పట్టుకుంటా సరైనటువంటి సలహాదారులు లేడన్నా నీకు ధనుంచేయన్నా సీఎం ఆఫీసులో చాలా గొప్ప మనిషి ఉన్నాడన్నా అన్న నీ విలువల గురించి పోడాలంటే నా నోట్లోంచి మాటలే మాటలే రావన్న చాలన్నా జగన్నకు ఒక గొప్ప విజయాన్ని అందించారు రేపు పొద్దున జగన్ అన్న పడేటువంటి ప్రతి కష్టానికి నాలాంటి కార్యకర్తలు నిలబడతారు తప్ప నీలాంటి నా అందరూ నీలాంటి నాయకులందరూ నిలబడి గుద్దనక నిలబడి టీడీపీ సంఖ్యలో నవతావు గుద్ద నిలబడతారు కానీ నాలాంటి కార్యకర్తలు జగన్ అన్న కష్టాన్ని నిలబడి నమ్ముకొని ఆయన నిలబడతారు ఆయన కష్టం వెనక నిలబడతారు ఆయన ఆయన కన్నీటికి కారణం అవుతున్నటువంటి ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు వెనక ఏం చెప్పాలి నాకు అర్థం కావట్లేదు ఏం ఏం మాట్లాడగో నాకు అర్థం కావట్లేదు నాకు ఏం మాట్లాడతామో నాకు అర్థం అంత బాధేస్తుంది ఏనాడన్నా కార్యకర్తలు పట్టించుకోరా మీరు ఏనాడన్నా పట్టించుకున్నారా ఎంత మందినన్నా సిబిఐ కేసులు పెట్టారన్నా పట్టించుకోనని పట్టించుకోపోతుంది అన్న రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా టీడీపీ వాళ్ళు కేసులు పెట్టారన్న వాళ్ళ గురించి పట్టించుకోమండే దేకా ఇది ఎంత మంది అన్నా ఎంత మంది అన్నా ధనుంజయన్న అన్నా సజ్జలన్నా అన్నా ఐపాక్ కోల్ ఐపాక్ కోల్ చాలా బాగా కష్టపడ్డాను వాళ్ళ సంకల్ ఎప్పుడైనా కూర్తే వాళ్ళ సంఖల్లో సన్నజాలు పూలు పెట్టి సంఖ నాకండి ఎప్పుడైనా కూర్చొని ఒక సంకల్లో సన్నజాలు పూలు పెట్టి ఎప్పుడైనా వీలున్న సమయంలో కూర్చొని ఒక సంకల్ నాకండి సిగ్గు లేదంటారా వైఎస్ఆర్ సిపి పార్టీ కంటే ఒక సోషల్ మీడియా ఉంది వాళ్ళని నమ్ముకుండా పక్కన బాడీంగి ఎవడో సోషల్ మీడియా ఐపాక్ కోడు నా బొచ్చు గోసి గోసిగాడు అని చెప్పి వాళ్ళు నమ్ముతున్నారే మీకు సిగ్గు ఇవ్వాలి ఒక పార్టీలో ఎవడు కష్టపడుతున్నాడు ఎవడున్నాడు ఎవరు చేస్తున్నాడు ఎవడు మీడియాలు పెడుతున్నాడు ఎవడున్నా గమనించుకోలేని అనవ స్థాయిలో ఉన్నటువంటి మీరు నాయకుల మీరు నాయకుల కష్టపడే వాళ్ళ ప్రతి ఒక్కరిని పార్టీ కోసం ప్రతి ఒక్కరిని గుండెల్లో పెట్టుకొని చూసుకోగలగాలా అలా చూసుకోగలిగారు కాబట్టి టీడీపీలు కానీ జనసేన కానీ ఈ రోజు విజయాన్ని అందు పుచ్చుకోగలిగింది దాన్ని ఒప్పుకోవాలి మనం ఒప్పుకోగలగాలి దీన్ని చూసి మనం పాఠాలు నేర్చుకోవాలి దీన్ని చూసి మనం రేపు పొద్దున్న నిలబడాలి నిలబడి ரெபூர் ரெண்டு விலை